కృపాభరితుడా, మీ ప్రశస్తమైన నామమును బట్టి స్తుతిస్తున్నానయ్యా. తండ్రి, మా దేశ పరిస్థితి బాగోలేదు స్వామి. దయచేసి ప్రభా, ఈ దేశ నాయకుల విషయమై ప్రార్థిస్తున్నాను. తండ్రి, మీ వాక్యము నాకు ఆధారం. మీ వాక్యము సెలవిచ్చిన రీతిగా ప్రతి అధికారము మీ వలన కలిగినదే, మీరు లేకుండా ఏ అధికారము కలగలేదని. ప్రతి రాజ్యాంగము మీరు రాసినదే. ప్రతిదీ కూడా ప్రభా మీ చేతుల మీదనే, మీ ఆలోచన మేరకే జరిగేది తండ్రి. నేను హృదయపూర్వకంగా నమ్ముతున్నాను. ప్రజలు విడిపోయి దేశాలుగా మారిన దేశాలు, రాజ్యాలు, రాజులు, రాజ్యాధినేతలు, ప్రభువులు, పరిపాలకులు ఎందరో దేశంలో మారిన తండ్రి, వారందరినీ మీ చిత్తానుసారంగా మీరే ఏర్పాటు చేశారని నమ్ముతున్నాను. అయితే తండ్రి, ప్రస్తుతము క్రైస్తవులకు ఎంతో ఇబ్బందులు కలుగుతున్నాయి ప్రభా. పదే పదే మీ దగ్గర ఇది మనవి చేసుకుంటున్నాను. నేనే కాదు, ప్రపంచమంతా కూడా మణిపూర్ గురించి ఎంతో వ్యాకుల పడ్డాము స్వామి. మా దేశంలో నాయకులు ఉన్నారు. జగన్ అనే పరిపాలకుని క్రిస్టియన్ అని అంటున్నారు. ఆయన మాట్లాడలేదు ప్రభా. ఎంతోమంది నిన్ను నమ్ముకున్న బిడ్డలు ఉన్నారు, ఎవరూ మాట్లాడలేదు. అక్కడ ఊచకోత జరిగాది. క్రైస్తవులకు ఎంతో భయంకరమైన రోజులు వస్తూ ఉన్నాయి. మేము ఆలోచిస్తూ ఉన్నాం తండ్రి, వాటిలో నిలబడే సామర్థ్యత మాకు లేదు తండ్రి. దయచేసి ప్రభ వారి నోర్లు మూయించండి. క్రైస్తవుల మీద చేయి పెట్టిన వ్యక్తులు, రాజులు కొంతమంది ఉన్నారు. బబులోన్లో దానియేలు మీద, షడ్రక్ అబేద్నెగోల మీద, మేషక్ మీద చేతులు పెట్టిన వారు నోర్లు మూసుకున్నారు. దేశమంతా నీ వైపు తిరిగేటట్టు చేసుకున్నారు. వారు అధికారంలో ఉండాలి. క్రైస్తవులు ఎంత గొప్పవారో తెలియాలి స్వామి. వారి దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత గొప్పవాడో తెలియాలి. ఆ కార్యం మీరు జరిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఏప్రిల్ మాసం 27వ తారీఖు 2024వ సంవత్సరం శనివారం. రెండవ రాసుల గ్రంథము 8వ అధ్యాయం 6వ వచనాన్ని నిన్న చెబుతూ చెబుతూ ఆపేశాను.
6వ వచనంలో గెహాజీ రాజుగారికి ఎలీషా ప్రవక్త చేసిన అద్భుతాలలో ఒక అద్భుతం చెప్తూ ఉంటే, ఆ చెప్తున్న సందర్భంలోనే ఆ తల్లి బిడ్డ ఇద్దరు కూడా లోనికి ప్రవేశించారు. ఆ తల్లి తన ఇబ్బందిని చెప్పుకోవటానికి అదే ఘడియలో గెహాజీ గారు ఆమెను గూర్చి చెప్తున్నారు. రాజుగారు ఆమెని ఆ బిడ్డను చూసి ఆశ్చర్యపడి ఉంటారు. ఇదేమి విచిత్రము, ఈమెను గూర్చి నువ్వు మాట్లాడుతూ ఉంటే ఆమె వచ్చేసేదేమి, ఆ బిడ్డను గూర్చి చెప్తుంటే ఆ బిడ్డ వచ్చాడేంటి అని ఒక్క రోజున ప్రియులారా గమనించాలి. ఆ గొప్ప దేవుడు ప్రవక్త మాట తన హృదయంలో భద్రం చేసుకున్న కారణాన ఆ బిడ్డని తల్లిని రాజు దాకా నడిపించాది. రాజుగారు ప్రవక్త చేసిన సమాచారాలన్నీ కూడా విని ఆమె పక్షంగా ఒక మనిషిని పెట్టి ఈమెకు సంబంధించినవన్నీ విడిపించండి, ఆమె వెళ్ళిపోయిన దినము నుండి వారు పండించుకున్న పంటలన్నీ కూడాను తిరిగి ఆమెకి ఇప్పించమని రాజుగారు ఒక అధికారిని పెట్టి పంపించాడు. ప్రవక్త మాట హృదయంలో భద్రం చేసుకుంటే ఎన్ని మేళ్లు జరుగుతాయో చూడండి. పరమ ప్రవక్త అయిన యేసు ప్రభుల వారి మాట మన హృదయాలలో భద్రం చేసుకుంటే ఎన్నో మేళ్లు జరుగుతాయి. ఆమె ఫిలిష్తీయుల దేశం నుండి తన ఊరికి వచ్చిన తరువాత ఇంట్లో ఎవరో ఉన్నారు, ఆ భూములు ఎవరో చేసుకుంటున్నారు. అయితే రాజును దర్శించేటంత వరకు ఎక్కడో పరాపంచనుంది, విసుక్కోలేదు, ఆమె బాధపడలేదు, సణుక్కోలేదు. ప్రవక్త మీద కానీ ప్రభువు మీద కానీ ఆమె ఏమాత్రము కూడా విసుక్కోలేదు. అయితే రాజుగారి దర్శనం కలిగాది. అప్పుడే ఆ గొప్ప సమాచారం విడుదలయ్యాది. ఆమెకు కలిగిన పంట అంతా కూడా తిరిగి వాపస్ ఇచ్చేశారు. ప్రియులారా గమనించాలి, దేవుడు ఎంత మంచివాడు. పరమ ప్రవక్త అయిన యేసుప్రభుల వారి మాటని మన హృదయాల్లో భద్రం చేసుకోవాలి. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పాడు. ప్రభువా, నన్ను స్వస్థపరిచినందుకు స్తోత్రాలు, నన్ను స్వస్థపరిచినందుకు స్తోత్రాలు అని ప్రభు దగ్గర పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి మనం ఉండాలి. ఏ విధమైన ఆటంకం వచ్చినా వాటి నుండి మనల్ని విడిపించగల సామర్థ్యత గల గొప్ప దేవుడు ఆయనే.
ఆయనే. హల్లెలూయా. ఆయనే. ఆయన పవిత్రమైన పాదాల చెంత మనము జాగ్రత్త కలిగి బ్రతకటానికి నేర్చుకోవాలి. ప్రియులారా, గమనించాలి. ఎలీషా దమస్కునకు వచ్చాడు. 7వ వచనం. ఆ కాలమున సిరియా రాజైన బెన్హదదు రోగి అయి ఉండి దైవజనుడైన అతడు ఇక్కడికి వచ్చి ఉన్నాడని తెలుసుకుని హజాయేలును పిలిచి, నీవు ఒక కానుకను చేతపట్టుకుని దైవజనుడైన అతని ఎదుర్కొనబోయి, ఈ రోగము పోయి నేను బాగుపడుదునా లేదా అని అతని ద్వారా యెహోవా యొద్ద విచారణ చేయమని ఆజ్ఞ ఇచ్చి పంపాను. ప్రియులారా, గమనించాలి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. ఎలీషా దమస్కుకు వచ్చాడు. దమస్క్ అంటే మీరెరుగుదురు, సౌలుకు దర్శనం అక్కడే కలిగాది. సౌలు పౌలుగా మారడం అక్కడే జరిగాది. అననీయ ప్రవక్త ద్వారా అతనికి ప్రార్థన చేసినప్పుడు దర్శనము ద్వారా కళ్ళు పోగొట్టుకున్న సౌలు కళ్ళు తెరవబడ్డాయి. అతడు పౌలుగా మారి సర్వోన్నతుడైన దేవుని సాక్షి బిడ్డగా బయలుదేరాడు. దమస్కు దర్శనంలో ఆ రీతిగా జరిగాది. ఇప్పుడు ఎలీషా ప్రవక్త దమస్కునకు వచ్చాడు. వచ్చిన సంగతి సిరియా రాజైన బెన్హదదుకు తెలిసి, బెన్హదదు రోగి అయి ఉండి దైవజనుడు అతడిక్కడికి వచ్చి ఉన్నాడు, హజాయేలును పిలిపించి ఒక కానుక చేత పట్టుకుని దైవజనుడైన అతని యొద్దకు వెళ్ళి, ఈ రోగం పోయి నేను బాగుపడుదునా అని యెహోవా యొద్ద విచారణ చేయమని ఆజ్ఞ పంపించాడు. కాబట్టి హజాయేలు చూడండి, బెన్హదదు సిరియా వాడైనప్పటికీ రాజైనప్పటికీ ప్రవక్త మీద అంత గొప్ప నమ్మకం ఉంది. ఎందుకంటే ఒకప్పుడు సిరియన్ల దండుని ఆయన దోతాను పట్టణంలో ఉన్నప్పుడు ఆయన ప్రార్థిస్తే అంధత్వం కలిగాది. ఆయన ప్రార్థిస్తే కన్నులు వచ్చాయి. ఆ సిరియా దండు వెళ్ళి రాజుగారితో చెప్పుంటాడు, ఒక్క మాట చెప్తే కళ్ళు పోయాయి, ఒక్క మాట చెప్తే కళ్ళు వచ్చాయి.
ఆయన మా అందరినీ కూడా ఆ ఇశ్రాయేలీల రాజు దగ్గరికి తీసుకెళ్ళాడు. ఆయన వీరిని కొట్టుదునా కొట్టుదునా అంటే లేదు, వారికి భోజనం పెట్టమన్నాడు. మాకు మంచి భోజనం ఇచ్చి మాకు తిరుగు ప్రయాణం క్షేమంగా కలిగేటట్లు చేశాడు. మహారాజా, ఒకవేళ ఆ ప్రవక్త ఒక్క మాట చెప్పుంటే మేమందరం కూడా అక్కడే హతులైపోయేవారం. మా కుటుంబాలు ఏమయ్యేవి, మా పిల్లలు ఏమయ్యేవారు. అబ్బో, ప్రవక్త చాలా గొప్పవాడు, ప్రవక్త శక్తి కలిగిన వాడు, ప్రవక్త కనికరం గలవాడు, ప్రవక్త మాట రాజు కూడా వింటున్నాడు. నన్ను క్షమించండి, ఏదో కాలు వచ్చేది, క్షమించండి. ప్రవక్త మాట రాజు కూడా వింటున్నాడు అని ఆ దేశానికి వెళ్ళి రాజుకు చెప్పుంటారు. ఆ దేశంలో ఈ మాటలన్నీ కూడా ప్రజల మధ్యన ప్రతిధ్వనించి ఉంటాయి. రాజుగారు ఎన్నో పర్యాయాలు మన సైన్యాన్ని పంపితే ఆ దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడంట. ఆయన పేరు ఎలీషా. మనం ఇక్కడ బయలుదేరక మునిపే ఆయన ఆ విషయాన్ని తెలుసుకొని ఆ ఉనికిని పసిగట్టి ఇశ్రాయేలీయుల సైన్యాన్ని ముందుగా అక్కడికి పంపుతాడంట. అందుకే మన సిరియన్లు చాలా పర్యాయాలు జయించలేకపోయారు, ఓడిపోయారని. మన దండు ఆయనున్న పట్టణాన్ని చుట్టుముడితే ఆయన ఒక మాట చెప్తే గుడ్డివారైపోయారంట. ఆయన ఒక మాట చెప్తే తిరిగి కళ్ళు తెరిచారంట. అప్పటికి వాళ్ళు రాజు దగ్గర ఉన్నారంట. రాజుగారు వీరిని కొడేస్తాను అని అంటే ప్రవక్త అన్నాడు, లేదు భోజనం పెట్టమన్నాడంట. అబ్బో, ఎంత గొప్ప గొప్ప ప్రవక్త! ప్రపంచంలో ఎంతటి గొప్ప ప్రవక్త ఎవరు? అయ్యలారా, దేవుని పిల్లలం మనం. ప్రపంచంలో మనల్ని దేవుడు గొప్పగా ఉండాలని ఆశిస్తూ ఉన్నాడు. ప్రవక్త ఇన్ని పనులు చేసినా పైసా లాభాన్ని అపేక్షించలేదు, పైసా లాభాన్ని అపేక్షించలేదు. తన పేరు ప్రతిష్టలు కలగాలని కోరుకోను లేదు. దైవజనులారా, నిస్వార్థంగా దేవుని పనిచేద్దాం. ధనాన్ని అపేక్షించి కాదు, పేరు ప్రతిష్టలు కోరుకొని కాదు. మనకు కాదు పేరు ప్రతిష్టలు కావాల్సింది, మనల్ని ప్రవక్తగా చేసుకున్న గొప్ప దేవునికి కావాలి. నా యేసయ్య మనమున్న స్థలములో ఘనపరచాలి, మనమున్న స్థలములో ఆయన హెచ్చించాలి. నీకు వరాలు, తలాంతులు, నీకు ఏవేవో ఇచ్చాడు ఆయన. వాటిని బట్టి ఆయనకే మహిమ కలిగేటట్టుగా ఆయనకే నీ పేరు ఎక్కడా కనిపించకూడదు, ఎక్కడా వినిపించకూడదు. యేసయ్య పేరే. నిన్ను బట్టి యేసయ్య పేరుకు మహిమ కలగాలి. దేశంలో, గ్రామంలో, పట్టణాలలో ఆయన పేరే వినిపించాలి. ఆ రీతిగా మనము బ్రతుకుదుముగాక. ఆమెన్, ఆమెన్.